కొద్దిగా వెనక్కి రమ్మన్నారు.
అందరికీ తెలిసిన విధంగా ఈరోజు 18వ తేదీన నామినేషన్స్ స్వీకరించబడడం స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీకి మరియు పార్లమెంటుకి గాను. పార్లమెంటుకి గాను కలెక్టర్ గారి దగ్గర, అసెంబ్లీకి సంబంధించి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ల దగ్గర, ఇక్కడ పలమనేరులో పలమనేరు రిటర్నింగ్ ఆఫీసర్గా ఆర్డీఓ పలమనేరు ఉండడం వల్ల నేను ఈరోజు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది.
చెయ్యి వస్తుంది.
ఈ రోజు నుండి 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా నామినేషన్ స్వీకరించబడతాయి.
కొద్దిగా కిందకి పెట్టుకున్నా లేకపోతే.
ప్రతిరోజున కూడా ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే స్వీకరించబడతాయండి. ఆ 3 గంటల తర్వాత గేట్లు క్లోజ్ చేయడం జరుగుతుంది. చివరి రోజున కూడా 3 గంటల తర్వాత ఎటువంటి నామినేషన్ స్వీకరించబడవు. 3 గంటల వరకు ఎవరైతే లోపలికి వస్తారో వాళ్ళందరినీ కూడా ఒక సీరియల్ నెంబర్లో పెట్టి వాళ్ళందరికీ కూడా అది లేట్ అయినా సరే వాళ్ళందరికీ కూడా నామినేషన్ స్వీకరించబడి వాళ్ళకి ఇవ్వాల్సిన అక్నాలజ్మెంట్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అందరూ కూడా ఎవరైతే ఎన్నికల్లో పాల్గొనాలనుకుంటారో అటువంటి అభ్యర్థులందరూ కూడా దీన్ని గమనించగలరు. అదేవిధంగా ఆ తర్వాత 25వ తేదీ సాయంకాలం 3 గంటలకు అయిపోయిన తర్వాత 26వ తేదీ ఉదయం 11 గంటల నుండి ఆ నామినేషన్ యొక్క స్క్రూటినీ జరుగుతుంది. అంటే ఆ అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్లా కాదా, వాళ్ళు ఇచ్చిన నామినేషన్ పత్రాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా చూసి వాళ్ళ యొక్క అభ్యర్థిని ప్రకటించడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత 29వ తేదీ 3 గంటల వరకు సమయం ఉంటుంది విత్డ్రా చేసుకోవడానికి. ఎవరైనా కానీ ఒక క్యాండిడేట్ వేసిన నామినేషన్ని కానీ దాన్ని విత్డ్రా చేసుకోవడానికి 3 గంటల వరకు సమయం ఉంటుంది. సో దీనికి సంబంధించి గాను మనం ఫామ్ 1 అని ఒక నోటిఫికేషన్ని మనము రిలీజ్ చేస్తాము, పబ్లిష్ చేస్తాము. మన గవర్నర్ గారు తన గెజిట్లో ఒకటి చేస్తారు, గవర్నమెంట్ గెజిట్లో. దాని తర్వాత ఏ రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ పరిధిలో ఒక ఫామ్ 1 అన్న దాన్ని, అంటే ఏ సమయంలో నామినేషన్ తీసుకుంటారు ఇటువంటి విషయాలన్నీ తెలుపుతూ అన్ని సచివాలయాల్లోనూ మరియు ముఖ్య గవర్నమెంట్ కార్యాలయాలన్నింటిలోనూ కూడా ఫామ్ 1 ప్రచురించడం జరుగుతుంది. అది మనం ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాం ఆ ప్రాసెస్. సాయంకాలం కల్లా అన్ని చోట్ల కూడా ఉంటుంది. కానీ అభ్యర్థులందరూ కూడా పొద్దున 11 గంటల నుంచి కూడా ఈ రోజున నామినేషన్ తీసుకోబడతాయి కాబట్టి ఎవరైనా కూడా రావచ్చు. అండ్ వస్తున్న సమయంలో కూడా అభ్యర్థులందరూ కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని బాగా ఆ నియమావళిని బాగా పాటించాలి అన్నది కోరుతున్నాము. ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు ఒక 100 మీటర్ల దూరంలోనూ ఆర్డీఓ ఆఫీస్ నుండి, అంటే రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కార్యాలయం నుండి ఒక 100 మీటర్ల దూరంలో దాన్ని అందరినీ కూడా ఆపడం జరుగుతుంది. కేవలం 3 వెహికల్స్ మాత్రమే, ఒక అభ్యర్థి తరఫున 3 వెహికల్స్ మాత్రమే, అంటే కేవలం అభ్యర్థి మరియు నలుగురు మాత్రమే లోపలికి వచ్చే విధంగా ఆస్కారం ఉంటుందండి. సో ఈ విషయాలను కూడా గమనించుకొని అదేవిధంగా ర్యాలీలు అవి చేస్తున్నప్పుడు కూడా ఎంసీసీ కోడ్ అంతా కూడా అందరూ పాటించాల్సిందిగా కోరుతూ ఉన్నామండి.
అనుమతి ఉండదండి. కేవలం ఆ అభ్యర్థి అనుమతి లేదు, ఆఫీస్లో వాళ్ళు రావడానికి ఉండదండి.
మన ఆఫీసర్కి వచ్చేదానికి
ఆ 100 మీటర్ల పరిధి లోపలికి ఎవరు కూడా కేవలం ఈ ఎన్నికలు నిర్వహిస్తున్న అధికారులు తప్పితే ఎవరు రావడానికి ఉండదు. బట్ దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే అఫిడవిట్లు నామినేషన్లు వేస్తారో వాటి యొక్క నమూనా పత్రాలు మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. 3 గంటలు అయిపోయిన తర్వాత సాయంకాలం 5 గంటల లోపల మీకు అవి ఇచ్చే విధంగా మేము చూస్తాం. ఎవరో ఒకరికి ఇస్తే మీరు వాటన్నిటిని కూడా చూసుకోవడానికి ఉంటుంది.
సార్, మామూలుగా అప్లికేషన్ జర్నలిస్ట్ అనుమతిస్తారు కదా సార్?
లేదండి, నామినేషన్ టైంలో ఇవ్వాలని అలా ఏం లేదు, అలాంటి అవకాశం లేదు. అది సెక్యూరిటీ పరంగాను అండ్ అక్కడ ఎంసీసీ కోడ్ అటువంటి వాటిని కూడా వైలేషన్స్ జరగకుండా చూడడానికి అవి ఓన్లీ ఆఫీసెస్ ఉండడం వల్ల జరుగుతుంది. అనుమతి ఇవ్వాలనే విధంగా లేదు మనము. కానీ తప్పకుండా అవన్నీ కూడా నామినేషన్లు కానీ అఫిడవిట్లు కానీ అటువంటివన్నీ మీరు తీసుకునే అధికారం మీకు ఉంటుంది, ఇవ్వాల్సిన బాధ్యత కూడా మాకు ఉంటుంది. సో తప్పకుండా ఏవైనా వాళ్ళు ఏ రోజుకి ఆ రోజున ఇస్తున్న నామినేషన్లు, వాళ్ళు నామినేషన్ తీసుకున్న ఫోటోలు అటువంటివన్నీ కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి ఇబ్బంది మీకు కలగదు. అదేవిధంగా అఫిడవిట్లు వేస్తారు, అఫిడవిట్లను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. నామినేషన్లు అఫిడవిట్లు అన్నింటినీ కూడా మనం నోటీస్ బోర్డులో పెడతాము, ఆర్ఓ నోటీస్ బోర్డులో పెడతాము. అదేవిధంగా మీరు అడిగిన వాళ్ళకి ఎవరికన్నా అడిగిన విధంగా కాపీస్ కూడా ఇస్తాము.
సార్, లోకల్ గంగమ్మ జాతర మే నెలలో ఉంది, లాస్ట్ టైం అడిగారు సార్, దాని మీద ఏమైనా నిర్ణయానికి వచ్చారా సార్?
అవునవును, ఆ టైంలో ఉన్నదానికి పోలీసులకి ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుందండి. ఆ సమయంలో పోలీసులు ఇవ్వగలిగే దాన్ని బట్టి ఉంటుంది. సో ఆ టైంలో ఎలక్షన్ సంబంధించి మనకి ఎక్కువ బందోబస్తులు ఉంటారు కాబట్టి ఎంతవరకు ఇవ్వగలరు అన్న దాన్ని ఆ టైంలో ఉన్న బలగాలకు సంబంధించి డిఫరెంట్ ప్లేసెస్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడే కాకుండా ఇక్కడ నుంచి అక్కడ కూడా వెళ్ళిపోయి ఉంటారు పోలీసులు కొంతమంది. సో వాళ్ళందరికీ భద్రత ఇవ్వడం అన్నది కష్టమయ్యే పరిస్థితి రావచ్చు. సో దానికి సంబంధించి ఆ టైంకి ఉన్నటువంటి బలగాలకు సంబంధించి చూసుకొని దాని ప్రకారం ఇవ్వడం జరుగుతుంది.
అది ఇప్పటికే 15వ తారీఖు పైన పెట్టుకోవాలని చెప్పి మీరు అఖిలపక్ష మీటింగ్ పెట్టి డిసైడ్ చేద్దామని చెప్పినట్లు తెలుస్తుంది.
అదే అండి, ఆ విధంగా పెట్టుకుంటే వాళ్ళకి అందరికీ కూడా మంచిదని నేను వాళ్ళందరికీ కూడా చెప్తున్నది. ఒక 15వ తేదీ తర్వాత నుంచి ఎప్పుడు పెట్టుకున్నా సరే మనం దాని సంబంధించి భద్రత అందరూ చూసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే గంగమ్మ జాతర జరుగుతున్న ప్లేసెస్ వాటన్నిటిలో పోలీస్ స్టేషన్లు అన్ని చోట్ల ఉంటాయి. ప్రతి చోట ఒక పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల అంతా కూడా 144 సెక్షన్ ఉంటుంది. ఆటోమేటిక్గా ఎలక్షన్ ఉన్న టైంలో ఒక 2 రోజుల ముందు 2 రోజుల తర్వాత కూడా పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళందరూ జాతర పెట్టుకున్నా సరే బాగా జరుపుకోవాలి అని అంటే ఇవన్నీ ఉండడం వల్ల అడ్డంకులు అవుతాయి కాబట్టి వాళ్ళ మేలు దృష్ట్యానే వాళ్ళు దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేసుకుని 15 తర్వాత పెట్టుకుంటే మంచిది అన్నది అనుకోవడం. అందరూ కూడా జిల్లా యంత్రాంగం అందరూ సార్ వాళ్ళు చెప్పింది కూడా అదే అలా అనుకోవడం. బట్ దానికి సంబంధించి వాళ్ళు వేసి ఇచ్చే అప్లికేషన్ బట్టి ఆ టైంలో మన ఎన్ఓసి ఇవ్వగలమా లేదా పోలీసుల తరఫున, అంటే ఎన్సీసీ తరఫున ఇవ్వగలమా లేదా అనేది ఆ రోజు చూసుకొని ఇవ్వడం జరుగుతుంది ఆ సమయానికి.
ఆ రోజు
కానీ 15వ తేదీ తర్వాత పెట్టుకుంటే మంచిదని అందరికీ చెప్తాను.
అఖిలపక్ష మీటింగ్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు సార్ ఈ విషయం పైన?
దీని మీద అలా ఏం లేదండి, వాళ్ళు వచ్చి అడగడం జరిగింది, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం జరిగింది. 15వ తేదీ తర్వాత పెట్టుకుంటే అది ఈజీగా ఉంటుంది వాళ్ళకి కూడా జరుపుకోవడం అనేది. ఎందుకంటే జాతర అన్నది బాగా అందరూ ఆనందంగా జరుపుకోవాల్సింది. ఊరికే అన్ని నిబంధనలు అన్ని పెట్టుకొని ఇక్కడికి వెళ్ళొద్దండి, అక్కడికి వెళ్ళొద్దండి, మూవ్ అవ్వద్దండి అని చెప్పుకుంటూ ఉంటే సరిగ్గా జరగదు.
Thank you Bhaskar.
అది బాగా జరగాలి అని అంటే మనం కొంచెం ఫ్రీ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ పక్కన పెట్టేసిన తర్వాత మనం అది చేసుకుంటే అందరూ కూడా బాగా పాల్గొనవచ్చు అన్నది ఉద్దేశం. ఆ విధంగా.